BNB TV ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజున ఒక విషయాన్ని మనం చర్చించుకుందాం. రేపు ఏంటి? రేపు జనవరి ఇరవై ఆరు అనగా రిపబ్లిక్ డే. మన అచ్చ Telugu లో చెప్పుకోవాలంటే గణతంత్ర దినోత్సవము. ఇది అసలు మన భారతదేశానికి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆగస్టు పదిహేనో తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటలకు వచ్చింది. యాక్చువల్గా ఆగస్టు పద్నాలుగో తారీఖు రాత్రి పద్నా రాత్రి పన్నెండు గంటలకు వచ్చింది. పదిహేనో తారీఖు జరుపుకుంటున్నాం, కానీ మనకు వచ్చింది పద్నాలుగో తారీఖు. ఓకే, ఇదంతా బాగానే ఉంది. మరి గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి, దీన్ని ఎందుకు జరుపుకుంటాం అనేది చాలామందికి స్కూళ్ళల్లో తెలియదు, కాలేజీల్లో చెప్పరు. ఒక విషయం చెప్పాలంటే నేటి రాజకీయ నాయకులకు కూడా తెలియదు. గణతంత్ర దినోత్సవం అంటే మన రాజ మన రాజ్యాంగాన్ని దరిదాపుగా రెండు వందల యాభై తొమ్మిది మంది పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్, బాబు రాజేంద్ర ప్రసాద్, మనం చెప్పుకున్న అంబేద్కర్, ఇలా ప్రతి ఒక్కరు కూడా దరిదాపుగా పనిచేశారు. రెండు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై రోజులు, I think so, ఇరవై రోజులు పనిచేసి రాజ్యాంగాన్ని రెడీ చేశారు. కానీ రెండు సంవత్సరాలకి రెడీ అయింది, కానీ అది రాజ్యాంగాన్ని అమలు జరపలేదు. నవంబర్ ఇరవై ఆరో తారీఖున రెడీ అయింది, కానీ ఆ రోజున మన వాళ్ళు రాజ్య రాజ్యాంగాన్ని పెట్టలేదు. మళ్ళీ కొన్ని మార్పులు చేర్పులు మన జిల్లా రాష్ట్రాలన్నీ కూడా కలిపి ఆ రాష్ట్రానికి ఏమేం కావాలి, ఈ రాష్ట్రానికి ఏం కావాలి, అక్కడ రాజ్య రాజధానిగా లేకపోతే రాజ్యాంగంగా ఎలా మార్చాలి, అక్కడ అనుగుణంగా ఏమిటి అనేది ఇవన్నీ సర్వేలు చేసి తర్వాత దాన్ని ఒక ఇరవై సంవత్సరాల తర్వాత దానిని కాన్స్టిట్యూషన్ని ప్రారంభించారు. మరి అప్పుడు దాకా ఏ కాన్స్టిట్యూషన్ ఉంది? టెంపరీగా బ్రిటిష్ కాన్స్టిట్యూషన్ నడిచేది. నమ్ముతారా ఈ విషయాన్ని?
ఈ సంవత్సరం రాజధా మనం రిపబ్లిక్ దినోత్సవం ప్రతి సంవత్సరం లాగే ఢిల్లీలో జరుపుకుంటాం. ఆగస్టు పదిహేనుకి జనవరి ఇరవై ఆరుకి తేడా ఏమిటో ఎవరికి తెలియదు అనేది ఇప్పుడు స్పష్టమైంది. కానీ ఈ సంవత్సరం మన ప్రధానమంత్రి వేరే దేశపు ప్రధానమంత్రిని ప్రముఖ అతిథిగా పిలిచారు. ఓకే, నిన్న చెప్పుకున్నాం, పదమూడు వేల ఐదు వందల మందిని స్పెషల్ ఇన్వైటీస్గా ప్రతి రాష్ట్రాన్ని నుండి పిలిచారు. వాళ్ళ పనితీరుపై అవన్నిటిపై వాళ్ళని ప్రశంసించడానికి పిలిచారని చెప్పాం. కానీ చాలామందికి తెలియని విషయం ఇదే. ఏం జరుగుతుంది, అసలు ఏం చెప్తారు అనేది రాజకీయ నాయకులు ఎవరు చెప్పరు. కాన్స్టిట్యూషన్ అంటే రాజ్యాంగము. రాజ్యాంగంలో ఏమి జరుగుతుంది, రాజ్యాంగం ఎలా ఉండాలి, పనితీరు ఎలా ఉండాలి, అధికారులు పనితీరు ఎలా ఉండాలి, ప్రజలు వాళ్ళ బాధ్యతలు ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ రోజు నుండి అమల్లోకి వచ్చినవి అనేది గమనించాలి. Anyway, happy Republic Day. గణతంత్ర Telugu లో చెప్పాలంటే గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.